తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అధ్యక్ష, చంటి బిడ్డ నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరికి కరోనా లాంటి విపత్కాలంలో కూడా అద్భుతమైన మెరుగైన వైద్యాన్ని అందించిన మా ఆరోగ్య సిబ్బందికి కూడా హృదయపూర్వకంగా నేను సలాం చెప్తా ఉన్నాను అధ్యక్ష. నేను సర్కారు దవాఖానకే పోతా అని తెలంగాణ ఆడబిడ్డలు పోతున్నారంటే ఇది ఖచ్చితంగా మా ప్రభుత్వ సమర్థతకు నిదర్శనం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. మా రాజేంద్ర అన్న కూడా పనిచేసిండ్రు హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ కొన్ని రోజులు, వారికి కూడా వారికి కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే వారి హయాంలో కూడా కొంత పని జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలో. దాంతోపాటు అధ్యక్ష అధ్యక్ష గర్భిణీలకు కేసీఆర్ న్యూట్రిషన్ కిట్లు ఇచ్చిన, అమ్మ ఒడి కార్యక్రమానికి మూడు వందల వా అన్నకు అన్ని తెలుసు, మూడు వందల వాహనాలు ఇచ్చిన, ఆశా వర్కర్లకు అంగన్వాడీలకు భారీగా వేతనాలు పెంచిన. అధ్యక్ష, చంటి బిడ్డ నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరికి కరోనా లాంటి విపత్కాలంలో కూడా అద్భుతమైన మెరుగైన వైద్యాన్ని అందించిన మా ఆరోగ్య సిబ్బందికి కూడా హృదయపూర్వకంగా నేను సలాం చెప్తా ఉన్నాను అధ్యక్ష. నేను సర్కారు దవాఖానకే పోతా అని తెలంగాణ ఆడబిడ్డలు పోతున్నారంటే ఇది ఖచ్చితంగా మా ప్రభుత్వ సమర్థతకు నిదర్శనం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. మా రాజేంద్ర అన్న కూడా పనిచేసిండ్రు హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ కొన్ని రోజులు, వారికి కూడా వారికి కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే వారి హయాంలో కూడా కొంత పని జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలో. దాంతోపాటు అధ్యక్ష అధ్యక్ష గర్భిణీలకు కేసీఆర్ న్యూట్రిషన్ కిట్లు ఇచ్చిన, అమ్మ ఒడి కార్యక్రమానికి మూడు వందల వా అన్నకు అన్ని తెలుసు, మూడు వందల వాహనాలు ఇచ్చిన, ఆశా వర్కర్లకు అంగన్వాడీలకు భారీగా వేతనాలు పెంచిన.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.